హాయ్ ఫ్రెండ్స్, మీకులో చాలామందికి కొబ్బరి బొండాలు వ్యాపారం పెట్టాలని ఉంటుంది. కానీ అది కట్ చేయడానికి అంటే మనకి అలవాటు ఉండదు కదా, కత్తితో చేతితో పట్టుకొని కట్ చేయాలంటే. సో అటువంటి వాళ్ళ కోసం ఈ మెషిన్ ఏడు వేల ఐదు వందలు మాత్రమే అమెజాన్లోనే దొరుకుతుందండి. చూడండి, జస్ట్ మనం దాంట్లో కట్ చేసి దాంతోనే డ్రిల్ వేసి ఇచ్చేయచ్చు. ఆ డ్రిల్ వేయగానే చూడండి హోల్ పడింది కదా, ఆ హోల్లో మనం స్ట్రా వేసి ఇచ్చేయచ్చు. వాటర్ బయట తీయాలన్నా చూడండి జస్ట్ ఆ విధంగా ప్రెస్ చేసి ఆ వాటర్ మీరు ఆ గెరట ఉంటుంది కదా, దాని ద్వారా మీరు బాటిల్లో పోయొచ్చు అనమాట. ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా. అంటే తక్కువ ఇన్వెస్ట్మెంట్తో, అంటే మీరే ఉండాల్సిన అవసరం లేదండి, మీరు ఒక పెట్టుబడి పెట్టేయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక చిన్న మినీ ట్రక్ కాయలు తీసుకోవాలి అంటే మీ దగ్గర ఒక ముప్పై ఐదు వేలు నుంచి ముప్పై ఐదు వేలు ఉండాలి. అంటే అది డిస్టెన్స్ని బట్టి మారుద్దండి. అదే మీ ప్రాంతం అంటే ఇంకా కాస్త పెరుగు పెరగచ్చు కూడా. సో లోకల్గా ఎవరు ఇది సప్లై ఇస్తున్నారో చూడండి, ఒక మూడు స్టాల్స్ పెట్టేయండి. మీ దగ్గర అమౌంట్ ఉండిందంటే మూడు స్టాల్స్, లేదంటే రెండు స్టాల్ పెట్టుకోండి. రెండు చోట్ల ఒక ఇరవై వేలు ఇరవై వేలు సరుకు దించండి. మనిషికి ఐదు వందల రూపాయలు జీతం ఇవ్వండి అక్కడ నిలబడి ఈ విధంగా డ్రిల్ వేసి పోసి ఇచ్చే వాళ్ళకి. సో మంచి లాభాలు అయితే ఉన్నాయండి. మనకి కాయలు వచ్చి ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు రూపాయలు పడుద్ది కొబ్బరి బొండం అనేది. చిన్నది అంటే నంబర్ అంటారు, చిన్నది వచ్చి పదకొండు నుంచి పదమూడు వరకు పడుతుందండి. సో అది ప్రాంతాన్ని బట్టి మారుతుంది. మీది బాగా డిస్టెన్స్ ఎక్కువ ఉందనుకోండి, కోనసీమ జిల్లాల నుంచి మీది ఏపీ తెలంగాణలో చాలా దూరం అనుకుంటే రేట్ అనేది మారిపోతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కోనసీమ నుంచి తెలంగాణలోని ఖమ్మం దగ్గరగానే ఉంటాయి, అదే తెలంగాణలో నిజామాబాద్ చాలా దూరం ఉంటాయి అన్నమాట. కనుక అక్కడ రేట్స్ అనేవి మారుతూ ఉంటాయి. ఖమ్మంలో ఉండే రేట్ నిజామాబాద్లో ఉండదు, ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి. మంచి లాభాలు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు కొబ్బరి బోండం సప్లై ఇచ్చేవాళ్ళు తోటలో వాళ్ళు నాతో చెప్పింది ఏంటంటే ముప్పై ఐదు వేలు పెట్టుబడి పెడితే ముప్పై ఐదు వేలు ఆదాయం ఉంటుంది అన్నారు. డైరెక్ట్గా తోట వాళ్ళే సప్లై ఇస్తున్నారు చూడండి, వాళ్ళే చెప్పారు. నేను క్లియర్గా అడిగి తెలుసుకున్నాను కూడా రిటైల్ అమ్మే వాళ్ళకి ఎంత ప్రాఫిట్ ఉంటుందని. అది కూడా ఏంది, మూడు నాలుగు రోజుల్లోనే ఉంటాయి ముప్పై ఐదు వేల రూపాయలు. సీజన్ టైం ఎండాకాలంలో మంచి సీజన్లో త్వరగా అయిపోతాయి అన్నమాట. అదే చలికాలం అంటే కాస్త స్లోగా అవుతాయి. పోనీ పది రోజులు అంటే పది రోజులకి మనకి ముప్పై ఐదు వేలు సంపద వేసుకుందాం, నెలకు లక్ష రూపాయలు అనమాట. జీతం ఎంత, రోజుకి ఐదు వందలు ఇస్తున్నాము అంటే పదిహేను వేలు పోతే మీకు ఎనభై ఐదు వేలు ఒక స్టాల్ మీద ఉంటుంది. సో సిటీలో మంచి రద్దీ ఉండే ప్రాంతం, చుట్టుపక్కల హాస్ప హాస్పిటల్స్ ఉంటాయి చూడండి, అటువంటి ఏరియాల్లో మొత్తం అపార్ట్మెంట్లు ఉన్న చోట అటువంటి ఏరియా మీరు టార్గెట్ చేయొచ్చు. లేకపోతే హైవేలో ఎక్కువ వెహికల్ తిరిగే రోడ్ సైడ్ ఏమైనా నీడ ఉంటే అక్కడ అలాగా ఒకటి మీరే దిగొచ్చు, లేకపోతే మనిషిని పెట్టచ్చు. నేను ఆల్రెడీ చెప్పా మీకు ఈ machine coconut tender coconut drilling machine అని మీరు ఒకసారి అమెజాన్లో టైప్ చేయండి. అమెజాన్, ఫ్లిప్కార్ట్ అన్నిట్లోనూ ఇవి దొరుకుతున్నాయి అన్నమాట. ఓకేనా? దా అది ఏడు వేల ఐదు వందల నుంచి స్టార్ట్ అవుతుందండి. పదివేలు పదిహేను వేలలో కూడా ఉన్నాయి. మీకు ఏది కావా ఎటువంటి డిజైన్ నచ్చిందో అవి మీరు కొనుగోలు చేసుకోవచ్చు. అమెజాన్ ఫ్లిప్కార్టే కాబట్టి తీసుకోవచ్చు, ఇబ్బంది ఏముండదు. సో మీకు ఇది నార్మల్గా విజయవాడ, హైదరాబాద్లో కూడా షాప్స్లో దొరుకుతున్నాయి. ఓకేనా? విజయవాడలో ఆటోనగర్ ఏరియా ప్రాంతంలో నేను డైరెక్ట్గానే చూసా వెళ్ళి, ఏడు వేల ఐదు వందలు చెప్పారు అక్కడ. కనుక అన్ని చోట్ల దొరుకుతున్నాయి.
Tender coconut drilling machine అనమాట. కొబ్బరి బొండాలు డ్రిల్ చేసే మిషన్. సో కట్ చేయాల్సిన రిస్క్ ఏమి ఉండదు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.